హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో స్ట్రీట్ స్టైల్ Mirchi Bajji ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిరపకాయల్ని శుభ్రంగా కడుక్కొని చీరుకొని గింజలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిరపకాయలలోకి స్టఫింగ్ కోసం ఒక కప్పు పల్లీలు వేయించినవి తీసుకొని అందులో 2 స్పూన్ల జీలకర్ర, నిమ్మకాయ అంత సైజు చింతపండు, 2 స్పూన్ల ఉప్పు వేసి అందులో కొంచెం ఓమ కూడా వేసుకోవచ్చు. వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ మిరపకాయల స్టఫింగ్ అనేది 2-3 టైప్స్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది అసలు రెగ్యులర్గా అందరు చేసుకునే విధానము. ఇప్పుడు ఈ పేస్ట్ని చీరుకున్న మిరపకాయ బజ్జీలలో స్టఫ్ చేసుకోవాలి. గింజలన్నీ తీసేసి మంచిగా స్టఫ్ని పూర్తిగా నింపుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. ఇలా మిరపకాయలన్నిటికీ స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బాండీ పెట్టుకొని నూనెని వేడి చేసుకోవాలి. మిరపకాయ బజ్జీలు అనేది స్టఫ్ మంచిగా ఫిల్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కేజీన్నర శనగపిండిని తీసుకొని అందులో 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూను సోడా వేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా నిదానంగా మంచిగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్నాక కన్సిస్టెన్సీ చూపిస్తాను. నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. దోశల బ్యాటర్కి కాస్త గట్టిగా కలుపుకుంటే మిర్చి బజ్జీ అనేది మంచిగా వస్తుంది. మన వేలుకి పిండిని ముంచి తీస్తే పిండి నిదానంగా జారుతూ ఉండాలి. అప్పుడు మిర్చి బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈలోపు నూనె వేడయింది. వేడైన నూనెలో మిర్చి బజ్జీలని వేసుకుందాం. మన ఈ వీడియోలు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మిర్చి బజ్జీని వేసుకునే విధానం చూపిస్తాను. మిరపకాయ బజ్జీ వేసుకునేటప్పుడు వేసిన స్టఫ్ని పిండిలో ముంచి మిగతా కొంచెం మీరు బజ్జీని అవుపించే విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల స్టఫింగ్ వైపు బయటికి రాకుండా మిర్చి మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుంది. మిర్చి బజ్జీలని ఒకటేసారి ఫ్రై చేసుకోకుండా డబుల్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా ఉంటాయి.
మిర్చి బజ్జీలని డబల్ ఫ్రై చేసినప్పుడు పిండి లోపలి దాకా ఉడుకుతుంది. మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి బజ్జీలని మంచిగా ఫ్రై చేసుకొని అందులో ఉల్లిపాయ, నిమ్మకాయ పిండుకొని కొంచెం కారం, పైనుంచి పల్లీలు అలా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి 170 నుంచి 180 మిరపకాయ బజ్జీలు చేసాము. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీలకి, పండగలకి, స్వాములకి మన ఇంట్లోనే మనమే తయారు చేసుకోవచ్చు ఈజీగా. చాలా కష్టం అనుకుంటారు, ఏమీ ఉండదు, మంచిగా చేసుకోవచ్చు. నిదానంగా చూడండి వీడియోని.